సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.
వరదో వాయువాహనः వాసుదేవో బృహద్భానురాదిదైవపురంధరः వసుర్వస్తారణస్థావరः సూక్ష్మసూక్ష్మనిర్జరः स्थूलस्य परभर्ता पद्मी पद्मनिवेक्षणः पद्मनाभो अरविन्दाक्षः पद्मगर्भः शरीरभृत् अग्निरुद्रो विबुधात्मा महाघनो गरुडध्वजः
నైమిషారణ్యం అండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇక్కడ ఉన్నారు బాబాగారు ఆలయం, ఇక్కడ బాబాగారి దర్శనం. సో అన్ని దర్శనాలు చేసుకున్నారు, అన్ని వీడియోలు తీసావు, తీయించాను. ఇప్పుడు నా ఆలయంకి వచ్చావు, నా వీడియో కూడా తీ అని బాబాగారి ఆజ్ఞలాగా మాకు చాలా సంతోషంగా ఉంది.
अतुलः शरभो भीमः समयज्ञो हविर्बलिः सर्वलक्षणलक्षण्यो लक्ष्मीवान् समितिञ्जयः निक्षयो रोहितो मार्गो हेतुर्दामोदरः महीधरो महाभागो वेगवान् हुताशनः उद्भवः क्षोभणो देवः श्रीधरः परमेश्वरः करणं कारणं कर्ता विकर्ता गहनो गुहः
ఈ ట్రిప్కి చివరి దేవాలయ దర్శనం, అలాగే చివరి వీడియో షూట్ ఇదే. అది బాబాగారిది కావడం యాదృచ్ఛికం కాదు, సాదృచ్ఛికం. పరమేశ్వరుడి లవలేశమైన అనుగ్రహం, సద్గురు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటే తప్పించి ఇటువంటి సుదీర్ఘమైనటువంటి ఒక ఆధ్యాత్మిక ప్రయాణం
व्यवसायो व्यवस्थानः संस्थानस्थानदो ध्रुवः पदवी परमस्पन्दः पुष्टः सुपेक्षणः रामो विरामो विरजो मार्गो नेयो नयो नयः वीरः शक्तिमतां श्रेष्ठो धर्मो धर्मविदुत्तमः वैकुण्ठः पुरुषः प्राणः प्राणदः प्रणवः पृथु हिरण्यगर्भः शत्रुघ्नो व्याप्तो वायुरधोक्षजः ऋतुः कालः परमेष्ठी परिग्रहः उग्रः संवत्सरो दक्षो विश्रामो विश्वदक्षिणः विस्तारस्थावरस्थाणुः प्रमाणं बीजमव्ययम् अर्धोऽनर्धो महापुंसो महाभोगो महाधनः अनिरुद्धः विष्णो भूर्धर्मयूखो महामखः नक्षत्रनेमिर्नक्षत्री क्षमः क्षामः समीहनः यज्ञयज्ञो हविर्दक्षः प्रतिसत्रं सदाक्रतुः सर्वदर्शी विबुधात्मा सर्वज्ञो ज्ञानमुत्तमम् सुहृदः सुमुखः सूक्ष्म।
అరుదుగా లభిస్తుంది. భగవంతుని దయ, సద్గురు కృప. ఈ 9 రాత్రులు కాశీలో ఉండి అక్కడి నుంచి గయా, అయోధ్య, నైమిషారణ్యం. ఈరోజుతో దర్శనాలన్నీ సంతృప్తికరంగా అందరికీ పూర్తయినాయి. ఇంకా భగవంతుడు బాబాగారు రేపు మా అందరినీ సురక్షితంగా కాన్పూర్లో ట్రైన్ ఎక్కిస్తారు. అక్కడి నుంచి విజయవాడ కొంతమంది దిగుతాం, నెల్లూరులో కొంతమంది దిగుతారు. అందరినీ క్షేమంగా ఇళ్ళకి చేరుస్తారు. బాబాగారి దయ, బాబాగారి ప్రేమ, బాబాగారి కరుణ ఎల్లప్పుడూ మనందరి వైపు వారి అనుగ్రహం వర్షింపజేయాలని, మనందరం నిత్యము వారి నామస్మరణంలో నిమగ్నమై ఉండాలని, అంతటి భక్తి శ్రద్ధలు మనందరికీ బాబాగారు అనుగ్రహించాలని వారి పాద పద్మాల వద్ద ప్రార్థన చేస్తూ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఉంటానండి, అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా.